ముందుగా Head-to-Head రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్కి మధ్య లెఫ్ట్ ఇన్లో భరత్ హుడా ఉంటాడు, రైట్ ఇన్లో కెప్టెన్ Vijay Malik ఉంటాడు. Telugu Titans versus U Mumba match preview అయితే చూడబోతున్నాం. టూ టీమ్స్ కి మధ్య Head-to-Head రికార్డ్ ఎలా ఉంది? హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం Telugu Titans versus U Mumba match preview అయితే చూడబోతున్నాం. మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే టూ టీమ్స్ కి మధ్య Head-to-Head రికార్డ్ ఎలా ఉంది, లాస్ట్ ఫైవ్ గేమ్స్ రిజల్ట్స్ ఏంటి, టూ టీమ్స్ Starting 7 ఎలా ఉండే ఛాన్స్ ఉంది, ఈ సీజన్లో Titans players and U Mumba players performance ఎలా ఉంది, ఫైనల్గా టూ టీమ్ కోచెస్ యొక్క పీకేఎల్ రికార్డ్ ఎలా ఉంది అనేది చూద్దాం. ముందుగా Head-to-Head రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్కి మధ్య ఇప్పటి వరకు ట్వంటీ మ్యాచెస్ జరిగాయి. ఇందులో Titans team seven matches win అయింది and U Mumba team ten matches win అయింది. త్రీ మ్యాచెస్ టైగా ముగిశాయి. లాస్ట్ ఫైవ్ గేమ్స్ రిజల్ట్ చూసుకుంటే Titans team three matches win అయింది అండ్ U Mumba team ఒక మ్యాచ్ విన్ అయింది, ఒక మ్యాచ్ టైగా ముగిసింది. లాస్ట్ సీజన్లో జరిగిన టూ మ్యాచెస్ రిజల్ట్ చూసుకుంటే టూ మ్యాచెస్లో కూడా టైటాన్స్ టీమే విన్ అయింది. పాస్ట్ రికార్డ్స్ అన్ని యూ ముంబాకి అనుకూలంగా ఉన్నాయి, బట్ రీసెంట్ ఫామ్ టైటాన్స్ the బాగుంది. ఈ సీజన్లో చూసుకుంటే టైటాన్స్ టీమ్ ఫోర్ మ్యాచెస్ ఆడితే ఫస్ట్ టూ మ్యాచెస్ ఓడిపోయింది అండ్ రీసెంట్గా జైపూర్ అండ్ బెంగాల్తో జరిగిన మ్యాచెస్లో విన్ అయింది. U Mumba team ఈ సీజన్లో ఇప్పటి వరకు ఫోర్ మ్యాచెస్ ఆడితే ఇందులో త్రీ మ్యాచెస్ విన్ అయింది అండ్ ఒక మ్యాచ్ ఓడిపోయింది. Telugu Titans starting 7 చూసుకుంటే సెంటర్ మ్యాన్గా చేతన్ సాహు ఉంటాడు. లెఫ్ట్ కార్నర్లో Ankit జగ్లాన్ ఉండే ఛాన్స్ ఉంది. రైట్ కార్నర్లో శుభం షిండే ఉంటాడు. లెఫ్ట్ కవర్లో Ajit Pawar ఉంటాడు. రైట్ కవర్లో అవిదుహోన్ ఆడే ఛాన్స్ ఉంది. లెఫ్ట్ ఇన్లో భరత్ హుడా ఉంటాడు. రైట్ ఇన్లో కెప్టెన్ Vijay Malik ఉంటాడు. టైటాన్స్ టీమ్ లాస్ట్ టూ మ్యాచెస్లో విన్ అయింది కాబట్టి సేమ్ Starting 7తో వచ్చే ఛాన్స్ ఉంది. రీసెంట్గా బెంగాల్ వారియర్స్ జరిగిన మ్యాచ్లో టైటాన్స్ టీమ్ ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసి టెన్ పాయింట్స్ డిఫరెన్స్తో మ్యాచ్ విన్ అయ్యారు. బెంగాల్ టీమ్ని టెన్ మినిట్స్ లోపే ఆల్అౌట్ చేసి లీడ్లోకి వెళ్లారు. Bharat Hooda and Vijay Malik super ten score చేశారు. Ankit Jaglan హైఫై స్కోర్ చేసి ఈ మ్యాచ్ వినడంలో కీ రోల్ ప్లే చేశాడు. కెప్టెన్ Vijay Malik ఈ మ్యాచ్లో సిక్స్టీన్ రైడ్స్ చేసి టెన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సూపర్ రైడ్ కూడా ఉంది. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫోర్ మ్యాచెస్ ఆడి థర్టీ నైన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో టూ సూపర్ టెన్స్ ఉన్నాయి. భరత్ హుడా ఈ మ్యాచ్లో సెవెంటీన్ రైడ్స్ చేసి లెవెన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. తను ఈ సీజన్లో ఫోర్ మ్యాచెస్ ఆడి థర్టీ ఫోర్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇంకో రైడర్గా ఉన్న చేతన్ సాహు టెన్ రైడ్స్ చేసి ఫైవ్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో త్రీ మ్యాచెస్ ఆడి ఫోర్టీన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కార్నర్లో ఉన్న Ankit ఫస్ట్ రైడ్లోనే దేవాంగ్ని బ్యాక్ హోల్డ్ చేసి ట్యాకిల్ చేశాడు. తను ఈ మ్యాచ్లో సెవెన్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి ఫైవ్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. దేవాంగ్ని Ankit ట్యాకిల్ చేయడం వల్లే ఈ మ్యాచ్లో విన్ అయ్యామని చెప్పాలి. Devang twenty minutes off the mat ఉన్నాడు, బట్ స్టిల్ తను సూపర్ టెన్ స్కోర్ చేశాడు. అదే Ankit దేవాంగ్ని ట్యాకిల్ చేయకపోయి ఉంటే ఈ మ్యాచ్లో గెలవడం కష్టమయ్యేది. లెఫ్ట్ కవర్లో ఉన్న Ajit Pawar లాస్ట్ మ్యాచ్లో హైఫై స్కోర్ చేశాడు, బట్ ఈ మ్యాచ్లో పాయింట్స్ ఏం స్కోర్ చేయలేదు. తను టూ ట్యాకిల్స్ అటెంప్ట్ చేశాడు. ఈ టూ ట్యాకిల్స్ కూడా ఫెయిల్ అయ్యాయి. తను ఈ సీజన్లో ఓవరాల్గా ఫోర్ మ్యాచెస్ ఆడి ఎయిట్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు.
రైట్ కవర్లో ఉన్న అవి దుహాన్ ఫైవ్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి టూ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో త్రీ ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. తను ఓవరాల్ గా త్రీ మ్యాచెస్ ఆడి ఫైవ్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. రైట్ కార్నర్ లో ఉన్న శుభం షిండే ఈ మ్యాచ్ లో త్రీ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. ఇందులో టూ ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. తను ఓవరాల్ గా ఈ సీజన్ లో ఫోర్ మ్యాచెస్ లో నైన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. U Mumba team తమ ఫస్ట్ మ్యాచ్ ని గుజరాత్ కి అగెనెస్ట్ గా ఆడి టై బ్రేకర్ లో విన్ అయ్యారు. సెకండ్ మ్యాచ్ ని తమిళ తలైవాస్ కి అగెనెస్ట్ గా ఆడారు. ఈ మ్యాచ్ లో తలైవాస్ టీం స్టార్టింగ్ నుండి లీడ్ లో ఉంది. ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో ఎయిట్ పాయింట్స్ లీడ్ లో ఉంది. But U Mumba team comeback చేసి త్రీ పాయింట్స్ డిఫరెన్స్ తో మ్యాచ్ విన్ అయింది. థర్డ్ మ్యాచ్ ని హర్యానాకి అగెనెస్ట్ గా ఆడి టై బ్రేకర్ లో మ్యాచ్ ఓడిపోయారు. ఈ మ్యాచ్ లో U Mumba starting నుండి డామినేట్ చేసింది. బట్ క్రూషియల్ టైంలో నవీన్ కుమార్ సూపర్ రైడ్ చేసి ఫైవ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. దీంతో మ్యాచ్ టై బ్రేకర్ వరకు వెళ్ళింది. అండ్ టై బ్రేకర్ లో నవీన్ కుమార్ లాస్ట్ రైడ్ లో బోనస్ పాయింట్ స్కోర్ చేయడంతో హర్యానా టీం ఈ మ్యాచ్ లో విన్ అయింది. ఫోర్త్ మ్యాచ్ చూసుకుంటే బెంగళూరు బుల్స్ తో ఆడి విన్ అయ్యారు. అండ్ ఈ మ్యాచ్ లో U Mumba complete గా డామినేట్ చేసి ట్వంటీ పాయింట్స్ డిఫరెన్స్ తో మ్యాచ్ విన్ అయింది. U Mumba team starting seven ప్రతి మ్యాచ్ కి చేంజ్ అవుతూ వస్తుంది. డిఫెండర్స్ అయితే చేంజ్ అవడం లేదు, బట్ రైడర్స్ ని రొటేట్ చేస్తున్నారు. మెయిన్ రైడర్ Ajit Chouhan ఒక్కడే అన్ని మ్యాచెస్ లో Starting 7 లో ఉంటున్నాడు. మిగిలిన టూ రైడర్స్ ని మ్యాచ్ టు మ్యాచ్ చేంజ్ చేస్తున్నారు. U Mumba players యొక్క పర్ఫార్మెన్స్ చూస్తే సెంటర్ మ్యాన్ గా ఉన్న Ajit Chouhan ఎక్సలెంట్ గా పర్ఫార్మ్ చేస్తున్నాడు. తను బెంగళూరు జరిగిన మ్యాచ్ లో ఒక రైడ్ లోనే సిక్స్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఓవరాల్ గా Ajit Chouhan ఫోర్ మ్యాచెస్ ఆడి థర్టీ నైన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో టూ సూపర్ టెన్స్ ఉన్నాయి. రైట్ కార్నర్ లో Rinku శర్మ ఫోర్ మ్యాచెస్ ఆడి టెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక ఐఫై ఉంది. రీసెంట్ గా బెంగళూరు జరిగిన మ్యాచ్ లో తను సిక్స్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి ఫైవ్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కార్నర్ లో ఉన్న లోకేష్ ఈ సీజన్ లో ఎక్సలెంట్ గా పర్ఫార్మ్ చేస్తున్నాడు. తను ఫోర్ మ్యాచెస్ ఆడి ఫిఫ్టీన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ప్రతి మ్యాచ్ లో three to four points score చేస్తున్నాడు. అండ్ ఈ సీజన్ లో టాప్ టూ డిఫెండర్ గా ఉన్నాడు. లెఫ్ట్ కవర్ లో ఉన్న పర్వేష్ యావరేజ్ గా పర్ఫార్మ్ చేస్తున్నాడు. తను ఫోర్ మ్యాచెస్ లో సెవెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. గుజరాత్ జరిగిన ఫస్ట్ మ్యాచ్ లో ఫోర్ ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. బట్ తర్వాత మ్యాచెస్ లో బాగా పర్ఫార్మ్ చేశాడు. U Mumba captain Sunil Kumar four matches ఆడి కేవలం ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. గుజరాత్ జరిగిన మ్యాచ్ లో టై బ్రేకర్ లో షాదులిని ఎక్సలెంట్ గా ట్యాకిల్ చేసి మ్యాచ్ ని గెలిపించాడు. అండ్ హర్యానా టీమ్ జరిగిన మ్యాచ్ లో త్రీ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. బట్ మిగిలిన మ్యాచెస్ లో బాగా పర్ఫార్మ్ చేయలేదు. సునీల్ ఎక్కువగా ఫెయిల్ ట్యాకిల్ చేస్తున్నాడు. తలైవాస్ టీమ్ జరిగిన మ్యాచ్ లో తను టోటల్ గా సిక్స్ ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. ఓవరాల్ గా ఈ సీజన్ లో చూసుకుంటే తను సిక్స్టీన్ ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. అనిల్ మోహన్ చూసుకుంటే త్రీ మ్యాచెస్ లో థర్టీన్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తలైవాస్ టీమ్ జరిగిన మ్యాచ్ లో ఈ ప్లేయర్ టోటల్ గా ఎయిట్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో six raid points and two tackle points ఉన్నాయి. తన క్రూషియల్ టైంలో పవన్ షరావత్ ని సూపర్ ట్యాకిల్ చేశాడు. ఈ ట్యాకిల్ వల్ల U Mumba team match win అయింది. సతీష్ కన్నన్ టూ మ్యాచెస్ లో నైన్ రైడ్ పాయింట్స్ కొట్టేశాడు. బెంగళూరుతో జరిగిన మ్యాచ్ లో తను లెవెన్ రైడ్స్ చేసి సిక్స్ రైడ్ పాయింట్స్ కొట్టేశాడు. సందీప్ కుమార్ టూ మ్యాచెస్ ఆడి సెవెన్ రైడ్ పాయింట్స్ కొట్టేశాడు. రోహిత్ రాఘవ్ త్రీ మ్యాచెస్ ఆడి four raid points and six tackle points కొట్టేశాడు.
సర్ప్రైజింగ్లీ ఇందులో ఒక హైఫై ఉంది. గుజరాత్ టీంతో జరిగిన మ్యాచ్లో తను త్రీ ట్యాకిల్స్ చేశాడు. ఇందులో టూ సూపర్ ట్యాకిల్స్ ఉన్నాయి. ఈ సూపర్ ట్యాకిల్స్ వల్ల తనైతే హైఫై స్కోర్ చేశాడు. U Mumba టీంకి హెడ్ కోచ్గా Anil Chaprana ఉన్నారు. ఆయన సీజన్ నైన్లో యూముంబాకి హెడ్ కోచ్గా ఉన్నారు. సీజన్ నైన్లో U Mumba team ninth ప్లేస్లో ఫినిష్ చేసింది అండ్ ప్లే ఆఫ్స్ అయితే రీచ్ అవ్వలేదు. సీజన్ టెన్లో పాట్నా టీంకి అసిస్టెంట్ కోచ్గా ఉన్నారు అండ్ సీజన్ టెన్లో పాట్నా టీం ఫిఫ్త్ ప్లేస్లో ఫినిష్ చేసింది. సీజన్ లెవెన్లో యూముంబాకి అసిస్టెంట్ కోచ్గా ఉన్నారు అండ్ సీజన్ లెవెన్లో U Mumba team play ఆఫ్స్తో కలిపి ట్వంటీ త్రీ మ్యాచెస్ ఆడితే ట్వెల్వ్ మ్యాచెస్ విన్ అయింది, నైన్ మ్యాచెస్ ఓడిపోయింది, టూ మ్యాచెస్ డ్రా చేసుకుంది. సీజన్ లెవెన్లో U Mumba team fifth ప్లేస్లో ఫినిష్ చేసింది. టైటాన్స్ టీంకి కోచ్గా Krishan Kumar Hooda ఉన్నారు. ఈయన సీజన్ సిక్స్ నుండి సీజన్ నైన్ వరకు ఢిల్లీ టీంకి కోచ్గా ఉన్నారు. ఈ ఫోర్ సీజన్స్లో ఢిల్లీ టీం ప్లే ఆఫ్స్కి రీచ్ అయింది అండ్ సీజన్ సెవెన్లో ఫైనల్కి రీచ్ అయింది. సీజన్ ఎయిట్లో ట్రోఫీ విన్ అయింది. సీజన్ లెవెన్లో టైటాన్స్ టీంకి కోచ్గా ఉన్నారు అండ్ టైటాన్స్ టీం సీజన్ లెవెన్లో టాప్ సెవెన్లో ఫినిష్ చేసింది. Titans team U Mumba main raider అయిన Ajit Chouhan ఆపితే మ్యాచ్ విన్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి. ఎందుకంటే U Mumba రైడింగ్లో Ajit Chouhan ఒకడే బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. మరి ఈ మ్యాచ్లో ఏ టీం విన్ అవుతుంది అనుకుంటున్నారో Comment చేయండి అండ్ ఏ ప్లేయర్ ఎక్కువ పాయింట్స్ స్కోర్ చేస్తారనుకుంటున్నారో Comment చేయండి.